HYD జబ్ ఫ్రీడమ్ ఆయిల్ PC. ఊర‌గాయ ప‌చ్చ‌ళ్ళ కోసం సరికొత్త ప్యాక్ ల‌తో నాణ్యమైన వేరుశ‌న‌గ నూనె ఉత్పత్తులను అందుబాటులో ఉంచినట్లు Freedom Healthy Cooking Oil Sales and Marketing Senior Vice President Chandrasekhar Reddy తెలిపారు. Hyderabad బంజారాహిల్స్ జెమిని ఎడిబుల్స్ ప్రధాన కార్యాలయంలో ఫ్రీడం వేరుశ‌న‌గ నూనె కొత్త ప్యాకెట్స్ ను, కొత్త డిజిటల్ కార్యక్రమాలను ఆయన లాంచ్ చేశారు. వేసవిలో మామిడి ప‌చ్చ‌ళ్ళ తయారీ కోసం వేరుశ‌న‌గ నూనె అవసరమని, కస్టమర్ల కోసం స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన నూనె ఉత్పత్తులు అందిస్తున్నట్లు తెలిపారు. ఫ్రీడం వేరుశ‌న‌గ నూనె వాడకం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నారు. ప‌చ్చ‌ళ్ళతో పాటు ఇతర వంటకాల్లో వేరుశ‌న‌గ నూనె వాడటం వల్ల చాలా కాలం నిల్వ ఉండటంతో పాటు రుచిగా ఉంటుందన్నారు.
మన జెమినీ ఎడిబుల్స్ ఆఫీస్ ఫ్రీడమ్ హౌస్లో మీ మీడియా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం ఈ సమావేశం రెండు కారణాలకు మనం జరుపుకుంటున్నాం. ఒకటి, ఇది ఇప్పుడు వేసవి కాలం. వేసవి కాలం అంటే ఆవకాయ సీజన్. ఈ ఆవకాయ సీజన్లో మనం ఫ్రీడమ్ ఆయిల్గా ఆలోచిస్తే గ్రౌండ్నట్ ఆయిల్ వినియోగం చాలా వినియోగం ఎక్కువ ఉంటుంది. అయితే ఈ గ్రౌండ్నట్ చాలామందికి ఓన్లీ పికిల్స్లోనే పెట్టుకుంటారు అన్న ఆలోచన కొంతమందికి ఉండే అవకాశం ఉంది. కానీ గ్రౌండ్నట్ ఆయిల్లో అంటే 50 ఇయర్స్, 40 ఇయర్స్ ఓల్డ్ పీపుల్కి అయితే అవగాహన ఉంది, కానీ యంగ్ జనరేషన్కు ఐడియా లేకపోవచ్చు. ఆ ఉద్దేశంతో మనం ఈ మధ్యనే మనం వేరియస్ గ్రౌండ్నట్ ఆయిల్స్ వాడుతూ వేరియస్ రెసిపీ అంటే వంటలు, వంట విధానాలు మనం అన్ని సమకూర్చి వీడియోస్ తోటి మనం మన సైట్లో పొందుపరచడం జరిగింది. అంటే ఫ్రీడమ్ హెల్తీ ఆయిల్ సైట్లో, ఫ్రీడమ్ హెల్తీ ఆయిల్ సైట్లో గ్రౌండ్నట్ ఆయిల్ వినియోగిస్తూ మనం మంచి రుచికరమైన, శుద్ధికరమైన వంటలు ఎలా వండుకోవచ్చు అన్నది మనం లాంచ్ చేసాము, అది పొందుపరిచాము. అది ఈ సందర్భంగా మన మీడియా మిత్రులకు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇంకొకటి ఏంటంటే, ఈరోజు మనము యువతకు అంటే ప్రత్యేకంగా మన అమ్మాయిలకు చెప్పదలుచుకుంటే, ఇంతకుముందు పెళ్లి కాకముందే వంటలు నేర్చుకునే ఒక ఇంట్రెస్ట్ అంటూ ఉండేది. కానీ ఈరోజు ప్రతి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒక కెరియర్ కాన్షియస్ అయ్యారు. వంట అనేది పెద్ద ప్రయారిటీ కాదు. ఎందుకంటే ఈరోజు ఫోన్ అవైలబుల్ ఉంది. మన మమ్మీకైనా సిస్టర్కైనా లేకపోతే ఎవరికైనా ఫోన్ చేసి మనం తెలుసుకోవచ్చు. అంతా మనకు మనం కొంచెం డిజిటల్ కొంచెం అడ్వాన్స్ ఉంటే మనకు world is open for us. So మనం యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ మన వంటలు ఎలా వండుకోవచ్చు తెలుసుకోవచ్చు. ఆ రిక్వైర్మెంట్, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి, కన్జ్యూమర్ మైండ్లో మనం ఎల్లప్పుడూ ఉండడానికి, కన్జ్యూమర్ ఈ రోజు యంగ్ యువత యొక్క అవసరాలు తీర్చడానికి ఈ మనం వంటల్ని పొందుపరచడం జరిగింది.